Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఏం చేస్తున్నానా అని చూస్తున్నారా? అక్కడ మా ఆఫీస్లో టూ ఫీట్స్ వినాయకుడిని తీసుకొచ్చారనమాట. ఫస్ట్ సంవత్సరం కదా, టూ మంత్స్ అయింది కదా పెట్టి, three months two and half months అవుతుంది ఆఫీస్ పెట్టి. సో ఫస్ట్ వినాయకుడిని తీసుకొచ్చారనమాట. అయితే ఆ వినాయకుడికి నెయిల్స్కి కలర్ వేయలేదంట. సో మా సార్ ఏం చేశారంటే నెయిల్ పాలిష్ తీసుకొచ్చారు. మేడం నెయిల్కి కలర్స్ వేయండి కొంచెం అంటే కూర్చొని ఆ బొజ్జగణపయ్య గోర్లకి నెయిల్ పాలిష్ వేస్తున్నా అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ వినాయకుడిని తేగానే నాతోటి ఫస్ట్ తీపిచ్చి నెయిల్ పాలిష్ వేపిస్తున్నారు కదా. ఆ బొజ్జగణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరూ కూడా వినాయక చవితి పండగ చాలా చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎటువంటి విఘ్నాలు లేకుండా చేయండి. చాలా హ్యాపీ అనిపించింది, భలే గమ్మత్తుగా అనిపించింది వినాయకుడి గోళ్ళకి నెయిల్ పాలిష్ వేయడం అనేది. నాకు ఫస్ట్ టైం ఫస్ట్ వినాయకుడికి ఇలా నెయిల్ పాలిష్ వేయడం అనేది చాలా లక్కీ అనిపించింది. సో డెకరేషన్ నేను చేశాను వినాయకుడికి. Thank you so much Vinayaka.